కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు, ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, అలాగే మన పిసిసి ప్రెసిడెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, మన లోకల్ మంత్రి కొండా సురేఖ గారు, మా శాసనసభ్యులందరూ బ్లెస్సింగ్స్ తోటి ఈరోజు నాకు వరంగల్ కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థిగా టికెట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను నామినేషన్ ఫస్ట్ సెట్ వేశాను. నాకు సహకరించిన మా ఎమ్మెల్యేలందరూ కూడా, మన గండ్ర సత్తన్న గారు కానీ, నాగరాజు అన్న గారు నాగరాజు గారు కానీ, తర్వాత నాయన రాజేందర్ రెడ్డి అన్న, Sambanna,
Samba Ramakrishna,
మా నాన్నగారు కడియం శ్రీహరి గారు, తర్వాత రామకృష్ణ అన్న, మా జిల్లా మహిళా అధ్యక్షురాలు doctor Anil, మా ఎలక్షన్ ఏజెంట్ టీవీ శ్రీనివాసరావు గారు, అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి, నన్ను నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను శిరస్సు వంచి నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
doctor Anil Anil Kumar,
ముప్పై ఐదేళ్ల తర్వాత వరంగల్ జిల్లాకి వరంగల్ లోక్సభ పరిధిలో ఒక మహిళకి అవకాశం వచ్చింది. కాబట్టి ప్రజలలో వరంగల్ జిల్లాకు సంబంధించి మహిళా ఓటర్లు అత్యధికంగా ఉన్నారు. నేను గతంలో కూడా మహిళా సమస్యల పైననే ఎక్కువగా పనిచేసినాను. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ నాది మహిళల ప్రాధాన్యత ఉంటుంది. అది వాళ్ళ విద్య కానీ, ఆరోగ్యం గురించి కానీ ఏదైనా సరే. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న మన పెండింగ్ ఇష్యూస్ ఏదైతే రైల్వే కోచ్ ఒకటి ఫ్యాక్టరీ, తర్వాత మన రైల్వేని డివిజన్గా అప్గ్రేడ్ చేసుకోవడం కానీ, లెదర్ పార్క్ కానీ, ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని పూర్తిగా నిర్మించడం కానీ, ఇలాంటి ఫస్ట్ పెండింగ్ ఉన్న
industrial corridor, industrial corridor.
Pending ఉన్న అంశాలపైన ఫస్ట్ నేను పోరాటం చేస్తాను. మనది ఒకటి ఎడ్యుకేషనల్ హబ్, IT hub, అలాగే ఇండస్ట్రియల్ హబ్గా కూడా తీర్చి తీర్చిదిద్దడానికి నేను నా శాయశక్తుల ప్రయత్నిస్తాను. మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను దీవించి ఖచ్చితంగా మే పదమూడో తారీఖు నాడు డాక్టర్ కడియం కావ్య చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి చేసే అబద్ధపు హామీలు, రాజ్యాంగాన్ని తుడిచేస్తామనే ప్రచారాలు ఏవైతే ఉన్నాయో ప్రజలందరూ గమనించాలి. మన జీవితాలు బాగుపడాలంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే టైం ఆసన్నమైంది. మీరందరూ కూడా ఎట్లనైతే మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్లో వన్ సైడ్ ఇచ్చేసారో, మెజారిటీ ఇచ్చి అందరినీ మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో, అదేవిధంగా కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా అందరూ ప్రయత్నించాలి, అందరూ సహకరించాలి. అలాగే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యి నేను వారి కింద పనిచేసే విధంగా ఒక ఎంపీగా నన్ను ఆశీర్వదించే విధ ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.